మరింత శ్రద్ధతో, మరింత బాధ్యతతో, మరింత బరువుతో వచ్చే కాలం ఇంకా ప్రజలు ఆకాంక్షల మేరకు, ఆశల మేరకు పరిపాలన అందించే దిశగా మా ప్రయత్నాలు ఉంటాయి. చాలా చోట్ల యునానిమస్ అయినాయి సర్పంచులు. ఆ యునానిమస్ అయిన చోట కూడా 90%కి పైగా కాంగ్రెస్ మద్దతుదారులే గెలుపొందడం జరిగింది. ప్రజలు, ప్రతిపక్షాలు రోజు బురదలు జల్లే కార్యక్రమం పెట్టుకొని ఎన్ని రకాలుగా బదనాం చేయాలని ప్రయత్నం చేసినా వాస్తవాలు ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఇవాళ సర్పంచ్ ఎన్నికల్లో ఇంత పెద్ద ఎత్తున మేము గెలిచినామంటే Revanth Reddy గారి నేతృత్వంలో అందరూ సంక్షేమ అభివృద్ధే కాకుండా సోషల్ జస్టిస్ పరంగా కూడా సామాజిక కోణంలో మేము ఇస్తున్నటువంటి ప్రాతిథ్యం, బీసీ రిజర్వేషన్ కోసం 2 చట్టాలు, తర్వాత ఆర్డినెన్స్, ఢిల్లీలో ధర్నాలు, మా పీసీసీ కమిటీ చేస్తే దాదాపు 70% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి అవకాశాలు ఇవ్వడం, మొన్న డీసీసీలో కూడా, డీసీ అధ్యక్ష నియామకాల్లో కూడా దాదాపు 80% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి అవకాశం ఇవ్వడం, దీని ద్వారా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ఓటేసినారు. ఆ రిజల్టే ఇవాళ ఎంత పెద్ద ఎత్తున మాకు సర్పంచ్ ఎన్నికల్లో అవకాశాలు ఇచ్చింది. దీన్ని కష్టపడిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, Revanth Reddy గారి నేతృత్వంలో పనిచేసినటువంటి కేబినెట్ మంత్రులకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలు అందరికీ కూడా నా మనస్ఫూర్తి అభినందన తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రం